కొరకు ప్రయాసపడతాం, రాష్ట్రం కొరకు, దేశం కొరకు కూడా ప్రయాసపడతాం. ప్రియులారా, ఇలా కూడా మనము ప్రయాస పలు విధాలుగా ఉంటుంది. అయితే దేవునికి చోటు ఇవ్వకుండా, దేవునికి ప్రథమ స్థానము, కేంద్ర స్థానము ఇవ్వకుండా మనం ఎంత ప్రయాసపడినా కానీ మనకు నెమ్మది ఉండదు. అందుకే దేవుడు ఇలా ఆహ్వానిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా నా వద్దకు రండి, నేను మీకు నెమ్మదిస్తాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆహ్వానిస్తున్నారు. మనం భూమి మీద నెమ్మది కలిగి ఉండాలంటే మేడలు, మిద్దెలు, ఆ వెండి బంగారాలు ఎలాగునా మనుషులుగా మనకి అనేకమైనవి కలిగి ఉంటాం. అయినను మన హృదయంలో కేంద్ర స్థానంలో ప్రియులారా, ఈ దేవుడు ఉండవలసిన స్థానంలో మరి దేనికైనా చోటు ఇస్తే మనం అలాగున ఆయన కోరిన రీతిగా నెమ్మది కలగలేము. కాబట్టి ప్రభు ఆహ్వానిస్తున్నాడు, నా వద్దకు రండి, నేను మీకు నెమ్మదిస్తాను. మనము దేవునితో సత్సంబంధం లేకుండా మనం అనేకమైన కార్యక్రమాలు చేసినప్పటికీ మనకు నెమ్మది ఉండదు. ముఖ్యంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నారు? సమాధానకర్త అధిపతి నేనే అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవునికి దేవునికి మధ్య ఉన్న మానవునికి దేవునికి మధ్య ఉన్న ఆ దోషాన్ని, ఆ పాపాన్ని తీసివేయటానికి పాపుల రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించిన క్రీస్తు యేసు లోకమునికి వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారానికి యోగ్యమైనదని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియులారా, ఆయన మన పాపం తీసివేయటానికి మనుషుడికి తెలుసు, వంశ పారంపర్య వ్యర్థమైన ప్రవర్తన ద్వారా, వ్యర్థమైన ఆచారాల ద్వారా మనం మన పాపాన్ని తీసివేసుకోలేము. యేసుక్రీస్తు మాత్రమే పాపాన్ని తీసుకే, ఆయన పాపం లేని వ్యక్తి, ఆయన దేవాతి దేవుడు, ప్రభుల ప్రభు, పరిశుద్ధుడు. కాబట్టి మిగిలిన వ్యక్తికి ఎవరికైనా కానీ ఆయన నెమ్మది ఇవ్వగలడు. పాపం తీసివేసే శక్తికి దేవుడికి మాత్రం, యేసు ప్రభుకు మాత్రమే ఉన్నది. ఆ పాప రక్షణ యేసుక్రీస్తు విశ్వాసం ఉంచుతాం, అప్పుడు మనమును మన ఇంటి వారు రక్షింపబడదాం. మీ కొరకు ప్రార్థన చేసి వెళదాం.
మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభు, మరి సాయంత్రకాల సమయంలో నీ రాజ్య వ్యాప్తి కొరకు దేవా సంఘంగా కూడి దేవా మరి మేము ప్రకటించుటకు వచ్చి ఉన్నాము. ప్రభు, నువ్వు కృప చూపించావు. వెళ్ళే మార్గాలు సరళం చేయండి. నీ దాసుడి ద్వారా విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపజేయండి. నీవే మార్గం, సత్యం, జీవమని లోకమ.